దేశంలో ప్రస్తుతం ఎక్కడ చూసినా అయోధ్య నూతన రామాలయం గురించే చర్చ జరుగుతోంది. జనవరి 22న అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరగనుంది. ఈ నేపథ్యంలో పాఠశాల విద్యార్థులకు సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇందులో కొంతమంది చిన్నారులు శ్రీరాముని పాటకు నృత్యం చేస్తున్నారు. సోషల్ మీడియాలో ప్రతిరోజు రకరకాల వీడియోలు వైరల్ అవుతుంటాయి. ఈ వీడియోల్లో చాలా మంది సినిమా పాటలకు dance చేస్తూ కనిపిస్తుంటారు. అయితే తాజాగా చిన్నారుల నృత్యానికి సంబంధించిన ఒక వీడియో వైరల్గా మారి అందరి హృదయాలను హత్తుకుంటోంది. ఈ వీడియోలో మేరీ రామ్జీ సే కహ్ దేనా జై సియా రామ్ అనే పాట వినిపిస్తుంటుంది. ఈ పాటకు అనుగుణమైన నృత్యాన్ని ఒక గురువు అక్కడున్న చిన్నారులకు నేర్పిస్తుంటారు. ఈ వీడియోలో సోషల్ మీడియాలోని వివిధ ప్లాట్ఫామ్లని వైరల్ అవుతుంది. ఈ వీడియోని దేశీ మొజిటో అనే పేరుతో మైక్రో బ్లాగింగ్ ప్లాట్ఫామ్లో షేర్ చేశారు.